Hi all, this is Soumya, intern at O D M T. నేను లాస్ట్ త్రీ మంత్స్ నేను ఓడిఎంటీలో ఇంటర్న్షిప్ చేస్తున్నాను. ఎట్ ప్రజెంట్ ఇంటర్న్గా నేను చేస్తున్నాను. మరి ఇంటర్న్షిప్లో నేను త్రీ మంత్స్ కోర్స్ తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు అందరికీ ఒక డౌట్ ఉండొచ్చు, ODMT గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అని. నేను డిజిటల్ మార్కెటింగ్ ఓడిఎంటీలో చేస్తున్నాను ఎట్ ప్రజెంట్. నేను చాలా వరకు డిజిటల్ మార్కెటింగ్ డెమోస్ విన్నాను, కానీ నాకు ఏది జెన్యున్గా అనిపిస్తే దానికి మాత్రమే నేను వెళ్తాను. మరి ODMT ఎందుకు చూస్ చేసుకున్నారు అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి టీచింగ్ టీచింగ్ బాగుండాలి, ఇన్స్టిట్యూషన్ కూడా బాగుండాలి. ఇన్స్టిట్యూషన్ అంటే చెప్పేవాళ్ళు, అలాగే ఇన్స్టిట్యూషన్ రన్ చేసేవాళ్ళు. ఇక్కడ నాకు నచ్చింది ఏంటి అని మీరు అనుకోవచ్చు కదా. సో అయితే ఇప్పుడు నాకు నచ్చింది నేను చెప్తాను. నాకు ఏంటంటే ఫస్ట్ నేను డెమో తీసుకున్నప్పుడు నేను నిజంగానే చేయగలనా లేదా అన్న డౌట్ నాలో రైజ్ అయింది. సరే, నేను కూడా థింక్ చేసుకుని సో ఓకే చేద్దాం, చేయగలను అన్న కాన్ఫిడెన్స్ వచ్చింది. మేడం కృష్ణప్రియ మ్యామ్ తీసుకున్నారు డెమో క్లాస్. సో మేడం చెప్పిన మాటలు బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఓకే చేయగలను అన్న కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు. మరి ODMT నేను ప్రిఫర్ చేసుకున్నాను. సో అలాగే ఇక్కడ ట్రైనర్స్ ఎవరు అంటే కృష్ణప్రియ మ్యామ్. కృష్ణప్రియ మ్యామ్ ఏంటంటే ప్రతి టాపిక్ క్లియర్గా చెప్తారు. అది కూడా ఏంటంటే ODMT మనకు ప్రొవైడ్ చేస్తుంది ఏంటి అంటే తెలుగులో. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఇమీడియట్గా క్లియర్ చేస్తారు. అలాగే ODMT మనకు చేస్తుంది ఏంటంటే ఇప్పుడు ట్రైనర్స్ తీసుకున్నాను, డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నాను. కానీ దాంట్లో నాకు నచ్చింది ఏంటంటే డైలీ బేస్ టాస్క్. ఆ టాస్క్ ఎలా కంప్లీట్ చేయాలి అని క్యూరియాసిటీ ఉంటుంది. సో ఏ డే ఏ ఏ డే టాస్క్ ఆ డా ఆ డే కంప్లీట్ చేయాలి మేము. సో ఆ టాస్క్ ఎలా కంప్లీట్ చేయాలి, ఏదైనా డౌట్స్ ఉన్నా ఎలాగా అనా అని ఆలోచించద్దు. ఎందుకంటే ప్రతి డే ప్రతి క్లాస్కి మనకు ఒక డౌట్ సెక్షన్ ఉంటుంది. అదే నిర్మలా మ్యామ్ తీసుకుంటున్నారు. అలాగే నిర్మలా మ్యామ్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీ, అంటే కాల్ చేసినా రెస్పాండ్ అవుతారు, మెసేజ్ చేసినా రెస్పాండ్ అవుతారు, డౌట్ క్లారిఫై చేస్తారు. అలాగే మాకు ప్రతి టాపిక్ కూడా ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే Krishnapriya ma'am, thank you ma'am. ఎందు ఎందుకంటే నేను వేరే వాళ్ళతో కంపేర్ చేయట్లేదు, జస్ట్ ఏంటంటే నాకు నా వరకు ఏంటంటే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే దీంట్లో మనకి ప్రాజెక్ట్స్ కూడా ఇస్తారు, ప్రాజెక్ట్స్ ఇస్తారు. ఈ కోర్స్ ఎప్పుడైతే అయిపోయిందో త్రీ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత ఇంకోటి ప్రొవైడ్ చేస్తుంది ODMT. అది ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ODMT ఇంటర్న్షిప్. ఇంటర్న్షిప్ చేయడం వల్ల యూజ్ ఏంటి అని మీకు ఏమైనా డౌట్ ఉందా? అస్సలు డౌట్ పడకండి. ఎందుకంటే ఓడిఎంటీలో ఇంటర్న్షిప్ చేయడం వల్ల మీకున్న కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
ఎలా చేయాలి, రేపు ఏదైనా ప్రాజెక్ట్స్ వస్తే మేము చెయ్యగలము అనే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో నాకైతే కాన్ఫిడెన్స్ ఉంది, నేను కంప్లీట్ చేయగలను, నేను చేయగలను అన్న కాన్ఫిడెన్స్తో ఉన్నాను నేను. మరి ఎందుకు వెయిట్ చేస్తున్నారు? అస్సలు వెయిట్ చేయకండి. ఇమీడియట్గా మీరు ODMT వెబ్సైట్ ఉంది, మీరు ఆ వెబ్సైట్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే మీరు డెమోస్ కూడా తీసుకోవచ్చు, మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు నేర్చుకుంటున్నాను. అలాగే నాకంటూ ఒక బిజినెస్ ఉంది. అలాగే చాలా జాబ్ చేసే వాళ్ళకి కూడా చాలా వరకు ODMT జాబ్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. మరి ఇప్పుడు ODMT కూడా మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేసిందని విన్నాను. మరి ఎందుకు వెయిట్ చేస్తున్నారు? Just login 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 to the O D M T. అంటే మీరు వెళ్ళి ఇమీడియట్గా ఓడిఎంటీలో జాయిన్ అవ్వండి. అలాగే మీ కెరియర్ని కూడా, కెరీర్ గ్యాప్ ఉంది ఎలాగా అని అనుకుంటున్నారా? అస్సలు భయపడకండి. ఎందుకంటే ఇప్పుడు ఓడిఎంటీలో మనకి కెరియర్ గ్యాప్ అనేది లేదు. ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, స్కూల్ స్టూడెంట్స్ జాయిన్ అవ్వచ్చు, జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. ఎందుకు ఆలస్యం? Just login to the O D M T and మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోండి. Thank you.